అమలాపురం మండలం ఉప్పలగుప్తం మండలం రైతులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. తమ పంట పొలాల్లో ఉప్పు నీరు రావడంతో పంటలు పండడం లేదని, కాలువలు బాగు చేయాలని, లేని యెడల తమ పంటలు పండించలేమంటూ రైతులు కలెక్టర్కు తెలియజేశారు. కలెక్టర్ స్పందించి వెంటనే సీఎంతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని రైతులు తెలిపారు.
కలెక్టర్ గారు బాగా స్పందించారు. మాకు ఆయన తగిన న్యాయం చేస్తారు.
నా గ్రామం ఉప్పలగుప్తం, నా పేరు చెక్కం పెద్దబ్బులండి. మేము వానపల్లిపాలెం రైతాంగం, ఉప్పలగుప్తం రైతాంగం, మునిపెల్ల, వాడపర్రు, బేనపల్లి, గొల్లవెల్లి రైతులు అందరం కలిసి వచ్చామండి. మేము సమస్యలన్నీ, మా సమస్య అంతా మురుగునీరు సమస్య అంతా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళామండి. ఆయన తగిన న్యాయం చేసి మీకు పరిష్కారం త్వరలో చూపించారని మాకు ఇచ్చారండి. ఆయన మీద మాకు ఈ నమ్మకం కలిగి మేము అంచేత రైతులు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి మేము నిర్ణయించుకున్నామండి. చాలా సంతోషంగా ఉన్నాం. మా సమస్య మాత్రం
పరిస్థితులు ఎంత మాత్రం లేరు. రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. అటు ఉప్పు నీరు, ఇటు మురుగునీరుతో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఆకుమూలు కూడా వేసుకునే పరిస్థితులు లేరు. కాబట్టి దీని పరిష్కారం మరి కలెక్టర్ గారు దీన్ని సీరియస్ గా తీసుకుని మరి తొందరగా వెంటనే ఇప్పుడు ఇక్కడ
ఈ రోజు పది గంటల కలెక్టర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం మేము ఇక్కడికి వచ్చి డ్రైన్స్ మాకు ఆ ఉప్పు నీరు రావడానికి కారణాలు సన్నద్ధం అవడం జరుగుతుంది. అది ఎప్పుడు అవుద్దో ఈ ఈ సంవత్సరం ఇప్పుడు ఈ ఈ క్రాప్ మేము ఊడ్చగలుగుతామో లేదో కూడా మాకు తెలియని పరిస్థితులు అయితే మేము ఉన్నాం. అది మేము ఆ విషయాలన్నీ ఆయన చెప్పాం. ఆయన వచ్చి పరిష్కారం చేస్తున్నారు. అది తెలియజేస్తాం.